ఒక గ్రామంలో ఒక ముసలతను ఉండేవాడు. అతనికి ఒక కొడుకు. ఆ కొడుకు తన భార్య చెప్పినట్టు విని తన నాన్నని సరిగ్గా చూసుకునేవాడు కాదు.
ఏవండి, నానిగాడెక్కడా కనిపించడం లేదు. మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళాడా స్కూల్కి వెళ్ళకుండా? ఏమోనే తెలీదు, అక్కడే ఎక్కడో ఉంటాడు చూడు. రేయ్, ఎక్కడికి వెళ్ళావురా? ఇంట్లో ఉండకుండా ఒకటే తిరుగుతున్నావు.
ఆడుకోవడానికే వెళ్ళాను, ఇప్పుడు వచ్చానుగా. ఏమైంది? ఇప్పుడు వెళ్తానులే స్కూల్కి. తాతయ్యకు ఆకలైతుందంట, అన్నమంట తీసుకెళ్ళి పెట్టు.
నాకు తెలుసులే పెట్టేది, ముందు నువ్వు రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళు.
అలాగే వెళ్తాను.
చాలా ఆకలిగా ఉంది, కొద్దిగా అన్నం ఉంటే తీసుకురా అమ్మా, ఆకలైతుంది, అన్నం తింటాను.
అన్నం లేదు ఏమీ లేదు, అక్కడికి వెళ్ళి కూర్చోపో. నువ్వు చే పెద్ద పని ఏం పని చేస్తున్నావని నీకు మూడు పూటల తిండి అవసరమా? అక్కడ వెళ్ళి కూర్చోపో.
అయ్యో, నాదేం బతుకు, చావనన్నా చావను నేను. ఇలాంటి బతుకు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే.
హాయ్ తాతయ్య, ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు?
రా నాన్న, వచ్చి కూర్చో.
తిన్నారా తాతయ్య?
హా, తిన్నాను బాబు.
నిజం చెప్పు తాతయ్య, తిన్నావా లేదా?
తినలేదు బాబు, చాలా ఆకలిగా ఉంది.
అయితే ఈ లడ్డూలు తినండి తాతయ్య, ఆకలి తీరిపోతుంది.
వద్దులే నాయనా, మీ అమ్మ చూస్తే మళ్ళీ కోపడుతుంది.
ఏం కాదులే తాతయ్య, తినండి.
తింటానులే నాయన.
రే నాని, ఎప్పుడొచ్చావురా స్కూల్ నుండి? ఇటురా.
వస్తున్నానమ్మా, ఇప్పుడే వస్తాను తాతయ్య, మీరు తినండి. ఏంటమ్మా?
ఏం చేస్తున్నావురా అక్కడ? స్కూల్ నుండి వచ్చినప్పుడు ఫ్రెష్ అవ్వాలని తెలీదా?
తాతయ్య ఆకలిగా ఉందంటే కొన్ని లడ్డూలు ఉంటే ఇచ్చానమ్మా.
ఇచ్చావులే, ఆయన మూడు పూటల బాగానే తింటురు. నేను అన్నం పెట్టట్లేదు అనుకుంటున్నావా? ఏవండి ఏవండి, ఎక్కడున్నారు? ఏమైందే, ఎందుకంత గట్టి గట్టిగా అరుస్తున్నావు? మీ నాన్నగారిని చూసి పిల్లాడు కూడా చెడిపోతున్నాడు. ఎలాగైనా మీ నాన్నగారిని ఓల్డేజ్ రూమ్లో వేసి రావాలండి. అవునే, నిజంగా మా నాన్న వల్ల నేను కూడా భరించలేకపోతున్నా. ఆయన వల్ల పిల్లాడు కూడా చెడిపోతున్నాడు. ఈసారి ఖచ్చితంగా ఓల్డేజ్ రూమ్లో వేసి వద్దాంలే.
తాతయ్యని ఓల్డేజ్ రూమ్లో వేస్తారా? వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, చెప్తాను ఆగండి.
ఏంటమ్మా, ఏంటో మాట్లాడుతున్నారు?
ఏం లేదు లేరా, అవన్నీ నీకెందుకు, వెళ్ళిక్కడి నుంచి.
ఆ, నేను విన్నాను మీరు తాతయ్యను ఓల్డేజ్ రూమ్లో వేసొస్తామంటున్నారు. ఓ, అసలు ఓల్డేజ్ రూమ్ అంటే ఏంటి?
అది ఓల్డ్ ఏజ్ రూమ్ అంటే ఏం లేదు లేరా, అవన్నీ నీకెందుకు. తాతయ్య ముసలిగా ఉండు కదా, అక్కడే వెళ్ళి అక్కడే ఉంటాడు.
అదేంటమ్మా, మన దగ్గరే ఉంటాడు, మనం చూసుకుంటాం కదా.
రేయ్, నువ్వు చిన్న పిల్లాడివి, సైలెంట్గా ఉండు, నీకు అవన్నీ తెలీదు.
అయితే తాతయ్య ముసలిగా అయ్యాడు కాబట్టి ఓల్డేజ్ రూమ్కి పంపిస్తామంటున్నారు. రేపు మీరు ముసలిగా అయితే మీరు కూడా ఓల్డేజ్ రూమ్కి వెళ్ళిపోతారా?
మేమెందుకు వెళ్తాంరా, నువ్వు ఉన్నావుగా.
ఇప్పుడు మరి నాన్న ఉన్నాడు కదా, అయినా తాతయ్య ఓల్డేజ్ రూమ్కి పంపిస్తున్నారు కదా. ఇప్పుడు నాన్న తాతయ్యని పంపించినట్టు నేను మిమ్మల్ని పంపిస్తాను కదా ఓల్డేజ్ రూమ్కి.
ఆ? ఏం మాట్లాడుతున్నావురా?
అంతే కదా నాన్న, ఇప్పుడు తాతయ్య ముసలిగా అయ్యాడు కాబట్టి ఓల్డేజ్ రూమ్కి వెళ్తున్నాడు. రేపు మీరు ముసలిగా అయితే మీరు ఓల్డేజ్ రూమ్కి వెళ్ళిపోతారు కదా.
అలాంటిదేం లేదులేరా, మేము ఊరికనే నవ్వుకుంటూ అంటున్నాం. తాతయ్య ఎక్కడికి వెళ్తాడు? తాతయ్య మనతోనే ఉంటాడు, తాతయ్య ఎక్కడికి వెళ్ళాడు. నువ్వేమంటావు అని అలా అన్నాం అంతే. సరే వెళ్ళు, నువ్వు వెళ్ళి స్నాక్స్ తినిపో, వెళ్ళు.
అలాగే అమ్మా.
అమ్మో, వీడు నిజంగానే మనల్ని ఓల్డేజ్ రూమ్కి పంపించేటట్టున్నాడు. అందుకే పిల్లల ముందు ఏది మాట్లాడొద్దు. సరేలే, ఇప్పటికైనా తెలిసిందిగా. ఇక మా నాన్నని ఎక్కడికి పంపించదులే. ఇప్పుడు మా నాన్నని పంపించామంటే వాడు అదే చూసి నేర్చుకొని మనల్ని కూడా రేపు ఓల్డేజ్ రూమ్లో వేసొస్తాడు. హా, అవునండి, వాడు నిజంగానే వేసొచ్చేలానే ఉన్నాడు. అందుకే ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? మా నాన్నని సరిగ్గా చూసుకో. ఇప్పుడు నువ్వు సరిగ్గా చూ ఆయనను నువ్వు ఎలా చూసుకుంటున్నావో రేపు వాడి పిల్లం కూడా నిన్ను అలాగే చూసుకుంటుంది, నన్ను అలాగే చూస్తుంది, వాడు కూడా అలాగే చూస్తాడు. ఇప్పటి నుంచి మా నాన్నని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే అండి, ఇప్పటి నుండి మీ నాన్నగారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. తప్పైంది.